N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078.
Welcome to N45 news. Nuguru Venkatapuram ప్రధాన రహదారిపైన పడుకొని నిరసన వ్యక్తం చేసిన రైతులు. గిరిజన రైతులకు సాగునీళ్లు ఎందుకు ఇవ్వటం లేదని అధికారిని నిలదీసిన ఏఎన్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వాసం నాగరాజు. ములుగు జిల్లా నూగూరు వెంకటాపురం మండల పరిధిలో గల పాలెం ప్రాజెక్టు కింద భాగంలో వందల ఎకరాల్లో వేసిన పంటలు నీళ్లు లేక ఎండిపోతున్నాయని సంబంధిత ఏఈ డిఈలను గిరిజన రైతులు ఎన్నిసార్లు వేడుకున్నా ఫలితం లేక రైతులు రోడ్డెక్కి ధర్నా చేయాల్సి వచ్చిందని సర్పంచ్ నరసింహమూర్తి అన్నారు. శనివారం బర్లగూడెం పంచాయతీ రైతులు సాగునీళ్లు ఇవ్వాలని ఆదివాసీ నవనిర్మాణ సేవ ఆధ్వర్యంలో 2 గంటల పాటు భారీ రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఎన్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వాసం నాగరాజు మాట్లాడుతూ ఆదివాసీ రైతులు కాబట్టే అధికారులు సాగునీళ్లు ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తున్నట్లు వారు తెలిపారు. వందల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించిన మధ్యతరహా ప్రాజెక్టు నీళ్లు అన్ని వృధాగా గోదావరిలో కలుస్తున్నాయని ఆరోపణలు చేశారు. చిన్న గంగారం దగ్గర అనేక సార్లు కాలువ తెగితే అధికారులు పట్టించుకోలేదని అన్నారు. రైతులు చేసేది ఏమీ లేక దిక్కుతోచని స్థితిలో తమ సొంత డబ్బులు పెట్టుకుని పలుమార్లు కాలువలు నిర్మాణం చేసుకున్నారని తెలియజేశారు. గత కొన్నేళ్లుగా ప్రధాన కాలువ నిర్వహణ పనులు అధికారులు చేపట్టకపోవడంతో రామవరం చిరుతపల్లి దగ్గర అధికంగా మట్టి పూడిక వచ్చి దిగువ ప్రాంతంలో ఉన్న రైతులకు సాగునీళ్లు రావటం లేదని అన్నారు. రైతులు పలుమార్లు సహాయ కార్యనిర్వాహక అధికారి బైరి కార్తిక్ని పూడిక తీయించమని కోరితే మీ సొంత డబ్బులు పెట్టుకుని పూడిక తీయించుకోమని చెప్తున్నారని పేద రైతులు వాపోతున్నారని అన్నారు. అప్పు చేసి జేసీబీ సహాయంతో కొంతమేరకు పూడిక తీపించుకున్నట్టు తెలిపారు. ఇంకా 200 మీటర్లు మట్టి పూడిక వచ్చిందని, అది తొలగిస్తే నీళ్లు వస్తాయని ప్రాజెక్టు అధికారి కార్తిక్ చెప్తే పట్టించుకోకపోవటం లేదని అన్నారు. వేసిన పంటలన్నీ నీళ్లు లేక ఎండిపోతున్నాయని, సాగునీళ్ల కోసం రైతులు రోడ్డెక్కి దుస్థితి తెచ్చుకున్నారని అధికారుల తీరుపై వారు మండిపడ్డారు. వానాకాలం 4700 ఎకరాలు, యాసంగిలో 2200 ఎకరాలు నీళ్లు అందిస్తున్నట్లు అధికారులు తప్పుడు లెక్కలు చూపుతూ ప్రజలను తప్పుద్రోవ పట్టిస్తున్నారని విమర్శించారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నట్లు పేర్కొన్నారు. ఎండిపోతున్న పంటలకు తక్షణమే నీళ్లివ్వాలని రైతులు డిమాండ్ చేశారు. 2 గంటల వ్యవధిలో ప్రయాణికులకు తీవ్ర అంతరాయం ఏర్పడటంతో ఎస్ఐ తిరుపతిరావు, ఎంపీడీఓ అడ్డూరి బాబు అక్కడికి చేరుకుని ఆందోళనకారులని విరమింపచేయాలని కోరారు.
సాగునీటి కన్నీటి గోస కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క వెంకటాపురం మండలంలో బర్లగూడెం ఆదివాసీ రైతులు ఇబ్బందులు పడతా ఉన్నారు. కానీ ఈ ఎన్నో ప్రభుత్వాలు మారినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ రైతులకు మాత్రం సాగునీరు అందించకుండా ఎన్నో ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి ఉన్నది. కనీసం ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టుకు కేటాయించినటువంటి అధికారులు కూడా డీలు ఏఈలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ రైతులను గౌరవించకపోయినా పర్వాలేదు, కనీసం సాగునీరు ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి రైతుల్ని అసభ్యకరంగా అవమానపరిచే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం మార్పు కావాలని కోరుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇక్కడ ఉన్నటువంటి మన సీతక్క గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మంత్రి గారు కానీ స్పందించి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ రైతులకి తక్షణమే సాగునీరు అందించాలని ఆదివాసీ నవనిర్మాణ సేన రైతాంగ విభాగం మొత్తం కూడా మేము ఇక్కడ కొన్ని గంటల నుంచి ధర్నా చేస్తూ ఉన్నాం. కనీసం ఇప్పటికీ ఎవరు కూడా దానికి సంబంధించిన ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, సంబంధిత అధికారులు కానీ ఎవరు కూడా మా వద్దకు రాకుండా, మా యొక్క ధర్నా ఉద్దేశాన్ని కూడా వినకుండా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ కొనసాగుతూ ఉంది. కాబట్టి అటువంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని మేము ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.